Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ తమ్ముళ్ళు చూసి మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా, మేమైతే విలేజ్కి వచ్చాము కదా, ఇంకా ఇక్కడ పొలంకైతే వచ్చాము. ఇంకా మా పిల్లలు, నేను, మా నాన్నతో కలిసి మేము పొలంకైతే వచ్చాము. ఏంటా ఈ విధంగా చల్లుతూ ఉన్నారు అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ అంటండి, యూరియా గుళిగలు లాగా ఉన్నాయి. ఇవైతే ట్వంటీ ట్వంటీ అంటే దీని నేమ్ వచ్చేసి. ఇవైతే చల్లుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు జొన్న వేయాలండి. జొన్న వేయడానికి ముందుగా మనమైతే ఇవి వేసుకోవాలంట. ఈ మందు వచ్చేసి పొలమంతా చల్లాలంట. అందుకనేసి నాన్న అయితే చల్లుతూ ఉన్నాడు. ఇంకా పిల్లలైతే నాన్న చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. నేనైతే ఒక రైతు బిడ్డనండి. మా నాన్న వచ్చేసి రైతు. నిజం చెప్పాలంటే రైతులు చాలా అంటే చాలా కష్టపడతారండి. వాళ్ళు కష్టపడిన ఫలితమే మనమైతే అనుభవిస్తూ ఉంటాము. వాళ్ళు అలా కష్టపడితేనే కదండి మనం హ్యాపీగా ఇంట్లో కూర్చొని తినేస్తున్నాము. ఇంకా ఆ విధంగా అయితే నాన్న ఆ ట్వంటీ ట్వంటీ మందునైతే ఇంకా పొలం అంతా పాపం కష్టపడి ఒక్కడే చల్లుతూ ఉన్నాడు. ఇంకా మేమైతే కాసేపు నిలబడి కాసేపు కూర్చొని అలా అయితే టైంపాస్ అయితే చేసాము. ఇంకా ఈ బస్తా ఉంది కదా, ఈ బస్తా మొత్తం అయితే పొలమంతా చల్లేసేయాలంట ఫస్ట్. ఇంకా ఇటు సైడ్ అయితే జొన్నలండి. ఇంకా నెక్స్ట్ జొన్నలు అయితే చల్లాలంట. బస్తా మొత్తం మందు చల్లేసిన తర్వాత నెక్స్ట్ అయితే జొన్నలు చల్లాలంట. ఇంకా పొలం అంతా చల్లుతూ ఉన్నాడు. ఇంకా మా బాబు అయితే గెట్టు ఉంటుంది కదా, దాని మీద నుంచి స్టైల్గా అయితే వస్తున్నాడు. మమ్మీ నేనైతే హీరోని, నన్నైతే వీడియో తీయని చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే జోబు చూసుకుంటున్నాడండి. జోబు లేదేందే చేయి పెట్టుకోవడానికి అనేసి, లేదులే నాన్న అనేస్తే ఇంకా మళ్ళీ నవ్వుకుంటూ అయితే వచ్చేస్తున్నాడు. ఇంకా మా నాన్న దగ్గరికి అయితే మళ్ళీ వెళ్తున్నారు. ఇంకా నాన్న చుట్టూనే తిరుగుతున్నారు. ఇవి మొత్తం మట్టి పెడ్డలు ఉంటాయి కదండి, అక్కడైతే పడిపోతున్నారు, స్లిప్ అవుతున్నారు. అయినా కానీ వినట్లేదు, అస్సలు అంటే అస్సలు ఆగలేదు, తిరుగుతూనే ఉన్నారు. ఫుల్ అలసిపోయారండి. ఈరోజే మేమైతే ఊరు నుంచి జర్నీ చేసి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాం కదా, మళ్ళీ ఇక్కడ కూడా అలసిపోయారు. నేనైతే ఇంకా నిలబడలేక కూర్చొని పోయి ఆ విధంగా అయితే వీడియో తీస్తూ ఉన్నాను.
ఆహా.
అయినా కానీ మా పిల్లలు ఆగకుండా తిరుగుతూనే ఉన్నారు. ఇంకా నాన్న అయితే మళ్ళీ యూరియా వేసుకోవడానికైతే వచ్చేసారు, మందు వేసుకోవడానికి.
హాయ్ చెప్పు.
ఇంకా మళ్ళీ చల్లడానికైతే వెళ్తున్నారు. ఇంకా ప్రస్తుతానికి అలా నాన్న అయితే చల్లుతూ ఉన్నారు. ఇదంతా పల్లెటూరు కదండి, పల్లెటూరి వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ఇంకా చుట్టూ అయితే అలా కనిపిస్తూ ఉన్నాయి చెట్లు మొత్తం. అక్కడ ఏదో పంట అయితే వేశారు, అందుకనేసి అలా గ్రీనిష్గా అయితే ఉంది. ఇంకా అక్కడ కూడా నేనైతే అలా చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలైతే అల్లరి ఆగకుండా తిరుగుతూనే ఉన్నారు. అటు సైడ్ నుంచి అయితే మా బాబాయ్ అయితే వస్తున్నారు. ఇంకా మా నాన్న అయితే పిల్లల దగ్గరికి అయితే వచ్చేసి చూపిస్తున్నాడు. చూడండి తాత వస్తున్నారు అమ్మ పిలిచండి అనేసి అయితే చెప్తున్నాడు. ఇంకా పిల్లలైతే చూసేసి ఇంకా వచ్చేస్తున్నారు. ఇంకా నాన్న అయితే మళ్ళీ అయిపోయింది కదా, మళ్ళీ వేసుకోవడానికి అయితే బస్తా దగ్గరికి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా మా దగ్గరికి అయితే మా బాబాయ్ కూడా వచ్చేసారండి. చూడండి ఇతనే మా బాబాయ్ అన్నమాట, మా నాన్న బెస్ట్ ఫ్రెండ్. ఇంకా వచ్చేసాడు బాబాయ్ కూడా దగ్గరికి. ఇంకా నవ్వుతూ కూర్చొని సరదాగా కాసేపు అయితే మాట్లాడేసి వెళ్ళిపోయాడు. పాపం కాలుకైతే దెబ్బ తగిలిందంట, ఇంకా కొంచెం లైట్గా కుంటుతున్నాడండి, పెయిన్ వస్తుందంట. ఇంకా కాసేపు కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోయాడు బాబాయ్ కూడా. ఇంకా మా పిల్లలైతే తిరుగుతూ ఉన్నారు. ఇంకా చూడండి అటు సైడు మళ్ళీ ఇటు సైడు కయ్య అయితే అయిపోయింది. ఇంకా అటు సైడ్ వేయడానికైతే నాన్న అయితే వెళ్ళిపోయారు. ఇంకా అక్కడికి కూడా ఉరుకుతున్నారు మా పిల్లలైతే. మా పాప అయితే ఎన్నిసార్లు కింద పడిందో అయినా కానీ వెళ్తుంది. మా బాబు ఏమో రిటర్న్ తీసుకొని రావడం, మళ్ళీ పాప అయితే వెళ్ళిపోవడం, ఇంకా ఇలానే జరిగిపోయింది. ఇక్కడ ఏదో చూపిస్తున్నాడు, మట్టిలో ఏందో ఉందంట, పాపకైతే చూపిస్తున్నాడు. ఇంకా ఇక్కడ కూర్చొని ఉంటే గెట్టు మీద అలా తీసానండి. ఇంకా మళ్ళీ అయిపోయింది. ఇంకా లాస్ట్ అన్నమాట, ఇది వచ్చేసి లాస్ట్ ట్రిప్. ఇంకా ఇది చల్లేస్తే నెక్స్ట్ అయితే జొన్నలండి. ఇంకా నేనైతే సరదాగా అలా నడుస్తూ వెళ్తూ ఉంటే మా బాబు అయితే ఇలా వీడియో తీశాడు. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు జొన్నలు అయితే వేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఈ జొన్నలు అయితే చూడండి ఇలా లైట్గా పల్చాగా దూర దూరంగా అయితే చల్లాలంట. మందు చల్లినట్టు స్పీడ్గా, ఇంకా మళ్ళీ మందంగా కాకుండా కొంచెం పల్చాగా అక్కడక్కడ స్లోగా అయితే వేయాలంట. ఎందుకంటే ఒకే చోట కుప్పలాగా పడిపోతాయి కదండి, అందుకనేసి ఇలా దూర దూరంగా అయితే వేయాలంట. ఇంకా అలా అయితే నాన్న వేస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలు కూడా మళ్ళీ ఆడుతూ ఉన్నారు. అసలు చాలా కష్టం అండి. ఇంకా ఏం చేద్దాం, రైతులు వాళ్ళు కష్టపడితేనే కదా మనం హ్యాపీగా ఉండేది. ఇంకా అయితే నాన్న వేస్తూ ఉంటే నేను ఎండలో అసలు ఉండలేకపోయాను. ఇంకా పిల్లలైతే తిరుగుతున్నారు. ఇక్కడ ఏదో కనిపించిందంట, మమ్మీ పాము పాము అనేసి గట్టి గట్టిగా అరుస్తున్నాడు. నేను దగ్గరికి వెళ్ళేసి చూస్తే ఎర్ర ఎర్ర పాము ఉంటుంది కదండి చిన్నగా, అవి ఎర్రలు, వాటిని చూసేసి పాముమ్మ పాముని చంపుతున్నా అనేసి స్టిక్తో అయితే కొడుతున్నాడు. ఇంకా మా పాప కూడా అయితే వెళ్ళిపోయింది, ఏముంది ఏముంది అనేసి. ఈ పిల్లలకు తెలియదు కదా, దాన్ని చూసేసి పాము అనేసి భయపడి పెట్టాడు. ఇక్కడైతే గోట్స్ మేకలు అయితే వెళ్తున్నాయి. ఇంకా మా పాపకు మేకల పిచ్చండి, మే అనేసి వెళ్తుంది, వాటి దగ్గరికి అయితే ఉరుకుతుంది. ఇంకా అవేమో స్పీడ్గా అయితే వెళ్ళిపోతున్నాయి కదా, ఇంకా అక్కడి వరకు అయితే వెళ్ళేసి ఇంకా అక్కడ కూర్చొని పోయింది మళ్ళీ.
ఇంకా ఇక్కడ ట్రాక్టర్ అయితే వచ్చేసిందండి. ట్రాక్టర్ అయితే ఇట్లా దున్నుతుందంట. అప్పుడు గింజలు అనేసి లోపలికి అడుగుకి వెళ్ళిపోతాయి. అప్పుడు మంచిగా వస్తుందంట. ఒక వన్ వీక్ అయితే మొలక అయితే వస్తుందంట. ఇంకా ఈ మందు ఈ జొన్నలు మొత్తం భూమిలోకి వెళ్ళిపోయి వన్ వీక్ అయితే మొలక పైకి వస్తుందంట. ఇంకా ట్రాక్టర్ అయితే దున్నుతుంది. అది వచ్చేసి పక్క వాళ్ళ పొలం అండి. ఇంకా వాళ్ళ పొలంలో ట్రాక్టర్ అయితే దున్నుతూ ఉంటే నేనైతే వీడియో తీశాను. ఇక్కడ అంకులు పిచ్చి చెట్లు అయితే పీకేశాడు. ఇక్కడ మా మామయ్య అండి, చూడండి మా పాపనైతే ఎత్తుకొని ముద్దులాడుతూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఒక ఆవిడ వస్తుంది కదా, ఎవరంటే మా అత్త అండి. నాకైతే చాలా ఇష్టం, నా ఫేవరెట్ అత్త. ఇంకా వచ్చేసింది దగ్గరికి. పొలంలోనే అందరిని అయితే కలిశానండి నేను. ఇంకా వచ్చేసి హాయ్ చెప్పొత్తా అనేసి చెప్తే హాయ్ మా అనేసి చెప్తుంది వీడియోకి. ఇంకా పిల్లల్ని కూడా ముద్దులాడింది. పిల్లలంటే చాలా ఇష్టం అండి, పిల్లల్ని కూడా చూసుకుంది. ఇంకా పిన్ని కూడా వచ్చేసింది పొలం నుంచి. వీడియో తీస్తున్నానని చెప్పేసి దాపెట్టుకుంది. ఇక్కడ నిలబడింది మాత్రం మా తమ్ముడు. ఇంకా నాన్న అయితే చల్లుతూ ఉన్నాడు. ఇంకా నాన్నతోటైతే కాసేపు మాట్లాడారు పిన్ని వాళ్ళు. ఇక్కడ నానమ్మ పిల్లల్ని అయితే ఎత్తుకొని వస్తుంది. పొలంలో ఇంకా అందరూ ఒకే చోట ఉన్నారండి. ఇది సీజన్ కదా, అందరూ పైరు వేసుకోవడానికైతే పొలంకి వచ్చేసారు. మమ్మల్ని చూసేసి మాతో కూడా మాట్లాడేసేసి వెళ్ళిపోయారు. ఇంకా అందుకనేసి అందరినీ పొలం దగ్గరే మీకైతే కొత్త వ్యక్తులను అయితే పరిచయం చేస్తున్నాను. ఇంకా పిన్ని నాన్నతో అయితే మాట్లాడుతుంది. ఇంకా అత్త అయిపోయిందమ్మ వీడియో అనేసి అయితే చెప్తుంది. ఎంతైనా పల్లెటూరి వాతావరణం చాలా బాగుంటుందండి. ప్రేమలు ఆప్యాయతలు కూడా బాగుంటాయి కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye friends.